ఆలోచిస్తే రామోజీరావు ఫిలిం సిటీలో రామోజీరావు దగ్గర డబ్బులు తీసుకుని లక్షలు లక్షలు కెమెరా ఇటు ఒకటి ముందు పెట్టుకుని కెమెరామ్యాన్ ఒక పక్కన, డైరెక్టర్ ఒక పక్కన నిలబడి యాక్షన్ కెమెరా అని వాడు ఇట్లా కొట్టగానే కళ్ళ ఇట్లా వస్తున్నప్పుడు ఏమేమో ఏదో పెద్ద కొరడా తీసుకుని కొట్టినట్టు ఆమె బిస్కు బిస్కుమంటుంటే ఏమి ఏడుస్తుంటే వాళ్ళేమో లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని బ్యాగులో పెట్టి బ్యాగ్ పక్కన పెట్టి యాక్షన్ చేస్తుంటే ఏమేమో డిష్ వాడికి వంద రూపాయలు కట్టి అని ఏడుస్తుంది. ఏం చెయ్యాలి? మొక్కలు మొక్కలు, సీరియల్ మొక్కలు, సినిమా మొక్కలు. ఏమంటే సాతాను. పాస్టర్ గారు అమ్మ ప్రార్థన టైం అయింది, పది గంటలకల్లా రాండి అమ్మా అన్నాడు అనుకోండి. ఏంది పాస్టర్ గారు మీరు మా మీద పెత్తనం కాదు, మేమే మీ మీద పెత్తనం. చాలా మంది మన ఆంధ్రాలు ఇక్కడ కాదులేండి, మేము మిమ్మల్ని పెట్టుకుంటే అమ్మో పాస్టర్ గారు అందుకే ఏమతో వచ్చిన గోల ఎందుకురా నాయన అని ఆయనే. మరి మన ఆంధ్రాలో ఎట్లా పబ్లిసిటీ చేస్తారంటే మన పాస్టర్లు, ప్రియులారా ఆరాధన టైం అవుతుంది కనుక మీ పనులన్నీ ముగించుకొని పొద్దున తిని మధ్యాహ్నం కూడా తిని మందిరంలో ఫ్యాన్ ఎక్కడుందో వచ్చి ఫ్యాన్ చూసుకొని శుభ్రంగా కూర్చొని నిద్రపోండి. ఇంకేం చేస్తాం, నిన్నేమన్నా అంటే ముందు ఆయన మార్చేస్తాడు. భయం అండి ఈరోజు పాస్టర్లకు భయం అయిపోయింది, విశ్వాసులకు భయం అయిపోయింది. ఈరోజు సమాజం ఈరోజు సమాజం సీరియల్ దగ్గర ఐదు నిమిషాల ముందు ఉంటున్నారు కానీ ప్రార్థన దగ్గర మాత్రం రెండు నిమిషాల ముందు కూడా రావట్లేదండి. మొక్కలు సాతానేసిన మొక్కలు చిక్కుకుపోయావు. ఏమండి మా గురించే చదువుతున్నారు, మరి వాళ్ళ సంగతి ఏందని వీళ్ళు అడుగుతారు, మీ గురించి కూడా చెప్తారు. ముందు చిన్న పిల్లలు, ఎందుకంటే నాకు చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం అండి. పల్లెలు వెళ్ళినప్పుడు వాళ్ళతోనే నేను గడుపుతూ ఉంటాను. చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు కూడా మొక్కలేసిందండి దెయ్యం. ఒక బిడ్డను పిలిచి, రే అది ఎంతవరకు వచ్చి చెప్పరా. నిలబడ్డాడు, చదువుతున్నాడు, అంటున్నాడు. చెప్పరా తర్వాత అంటే ఇంక నాకు రావన్నా అంటాడు. సరే పోనీరా, మనం క్రైస్తవులం కదా, వాక్యం ఏమొచ్చో చెప్పరా అంటే ఆది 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 దేవుడు అన్నాడు. ఒరే అది అంత అన్నా చెప్పరా, ఇంకా నాకు రాదన్నాడు. వాడి వయసు ఎంత, నాలుగు లేక ఐదు. ఇంకేం నీకు వచ్చురంటే నాకు అవన్నీ వచ్చాను అన్నాడు. ఏంటి అదేనన్నా, ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో. ఊరు ఎవడురా ఆడన్నా పండుగాడు అన్నాడు. పండుగాడ నువ్వు ఆ దేవుడు ఒక్కడు పెట్టి కొట్టాడంటే నట్టి నట్టి ఇరకపోతారా నువ్వు, నువ్వు మట్టిలోకి పోతావు అని చెప్పి. అయ్యో అయితే భలే వచ్చాట, ఏ భలే వచ్చాటండి. మొక్కలేసిందంటే దయ్యం మొక్కలు. మన బిడ్డల్ని నాయన బాగా బైబిల్ చదువుకోరు, రే బాగా చదువుకోరు, ఐరావు ఆ బజార్ నుంచి ఈ బజార్కి వస్తాడో వాడు నోరు తెరిచినట్టు మనం నోరు మూసుకోవాలి. బండబూతులు కదా.
బండబూతుడేనండి. ఎన్ని ముక్కలేసిందండి దెయ్యం. దేవుని మాటలు నేర్పించాలన్నా రావటం లేదు, దేవుని మాటలు ప్రకటిస్తున్నా నేర్చుకోవటం లేదు, దేవుని గురించి తెలియచేస్తున్నా రావటం లేదు, తెలియ చెప్పకుండా ఎలా వస్తున్నాయి? సాతానేసిన మొక్కలు, సాతానేసిన మొక్కలు ఇవన్నీ. యువతకేసిన మొక్కలు తక్కువ, వాళ్ళకి మంచి మొక్కలేనండి. ఓయ్, ఏం మొక్కలు? ఒకడికేమో గుట్కా మొక్క. బ్రదర్ నేను ఇది లేదు బ్రతకలే బ్రదర్, ఇంకేముంటే బ్రతుకుతావు బ్రదర్, అది ఉండాలట. అక్కడ ఏం చేశాడంటే అన్నం ఎక్కువ తినడట, కానీ పెదిం కింద మాత్రం లేకుండా పడుకోడట. నాలుగేళ్ళు ఐదేళ్ళు ఎంజాయ్గా ఉన్నాడట, ఆనందంగా గడిపాడట. ఒకరోజు మేనమామ ఇంటికి వచ్చాడట. ఎందుకంటే పిల్లనీయబోయే మామ, ఉత్త మేనమామ కాదండి, పిల్లనీయబోయే మామ అంటే మర్యాదలు చేయాలి కదా. ఎప్పుడు అర్ధరాత్రి వచ్చి మామ పడుకున్నాడట. తెల్లారేసరికి మామను చూశాడు, వీడికి ఊపు వచ్చింది. తెల్లారు లేచి నిలబడి మామ ఎప్పుడు లేస్తాడా మర్యాదలు చేయాలని గీరుకుంటున్నాడు. మామ లేనే లేచాడు. లేయగానే మాంగారు ఎప్పుడు వచ్చారని అడిగాడు. రాత్రి వచ్చారు అన్నాడు. అలా కాదు మాంగారు, నువ్వు రాక రాకొచ్చావు, ఈ రోజంతా నీతోనే, ఏం కావాలో చెప్పు, ఏం పెట్టాలో చెప్పు అని అడుగుతా ఉన్నాడట. ముందు యాపిల్ తీరా అని అన్నాడు. చెట్టు ఎక్కాడు, యాపిల్ తీసాడు, మామ కోటి ఇచ్చాడు, అల్లుడు ఒకటి తీసుకున్నాడు. ఇక మాంగారిని బట్టి పెట్టాలి కాబట్టి యాపిల్ తీసుకున్నాడు. మాంగారు నిదానంగా దోముకుంటే మనోడికి ఊపు ఎక్కువైపోయింది. మాంగారు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, ఏమి సంగతి తోముతా ఉంటాడట. పేదిం కింద ఉన్నది తీలే. అప్పటికి నాలుగైదేళ్ళు అయిపోయింది. ఎప్పుడు వచ్చావు, ఏమి సంగతి అని ఊపు ఎక్కువైపోయి తోముతూ తోముతూ తోముతుంటే పళ్ళల్లో నుంచి పుల్లబోయి పెదాల్లో నుంచి ఆ ఈ పక్క బొగ్గలోంచి పుల్ల బయటకు వచ్చింది. ఒరే అల్లుడు, ఇదేంద్రా, ఏం జరిగిందిరా? ఏమో మావ నాకు తెలియదు, ఫస్ట్ టైం అన్నాడు. ఏదో ఏదో జరిగిందిరా, పంపరు హాస్పిటల్ పంపరు. వెంటనే ఒకటా ఒకటి హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళగానే డాక్టర్ కిందకు మీదకు చూసి, ఒరే నువ్వు తొందరగా పోయి రక్త పరీక్ష చేయించుకోరాపరా. వెళ్ళాడండి. చెప్పులు గిప్పులు వేసుకుని బాగా పోయాడు రక్త పరీక్ష చేయించుకోవడానికి. రక్త పరీక్ష చేస్తున్నాడు, వచ్చి రక్తం లాక్కొని పైకి పోయాడు. కాసేపు ఉండి గబగబా ఉరుకుతా వచ్చి, ఓరే ఇందాక తీసుకుని నీదో కదా, మళ్ళీ తీయాలరా, మళ్ళీ తీయాలన్నాడు. ఇదేంద్రా ఇందాక తీసుకుపోయిన కదా మళ్ళీ తీయాలంటు, కాదు మళ్ళీ తీయాలా. పైకి పోయాడు, మళ్ళీ తీసుకో, మళ్ళీ పోయాడు. రక్త పరీక్ష రిపోర్ట్ తీసుకొని తలగీరుకుంటా కిందకు వచ్చి చేతిలో పెట్టాడు. ముఖం నల్లగా ఉంది ఇచ్చేవాడిది. ఈడికేం అర్థం కావటంలా, ఏంది ఏంది ఏం జరిగింది, ఏముంది రిపోర్ట్లో అంటున్నాడు. నేను కాదులే ఆడిపో అంటున్నాడు కాగితం ఇచ్చి. వీడి గుండెల్లో గుండె లేదు. పుల్ల ఇటు పోయినప్పుడు గుండె డెబ్బై కొట్టుకుంటుంటే హాస్పిటల్కి వచ్చేసరికి ఎనభైకి అయింది. రక్త పరీక్ష అనేసరికి తొంభైకి వచ్చింది. రక్త పరీక్ష రిపోర్ట్ ఇచ్చి నాకు వందకు వచ్చింది గుండె కొట్టుకోవటం. ఆ టెస్ట్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వస్తున్నప్పుడు చెప్పులు వేసుకున్నాడు, అర్థం కావట్లేదు. ఎందుకు రెండు సార్లు పరీక్ష చేశాడు, రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ముఖం నల్లగా ఉంది, అసలు ఏం అర్థం కావట్లేదు.
ఆ రిపోర్ట్ తీసుకొని డాక్టర్ ఉరుకుల పరుగులతో వచ్చి ముందు కాంపౌండర్కి ఇచ్చాడు. కాంపౌండర్ కిందకి మీద చూసి చూసి ఓయమ్మా అన్నాడు. ఏమైందా చెప్పు. నేను కాదు డాక్టర్. వీడికి ఇంకా గుండెలు ఇంకా పగిలిపోతా ఉంటాయి వీడికి. రిపోర్ట్ డాక్టర్ గారి దగ్గరికి పోయింది. ఆయన కాసేపు లైట్కి సరిగ్గా కనపడక లైట్కి పెట్టుకొని అటు పెట్టుకొని ఇటు పెట్టుకొని బాగా అటు ఇటు చూసి పిలిపించరావండి. ఈడు ఆడికి పోయేసరికి సగం చచ్చిపోయాడు. ఏం చెబుతాడు ఏం చెబుతాడు ఏం చెబుతాడు? అటు ఇటు చూసి అటు ఇటు చూసి, ఏం బాయ్ ఏమైనా అలవాట్లు ఉన్నాయా? పెద్దగా ఏం లేవండి. నిజం చెప్పబోయ్, ఏం అలవాట్లు ఉన్నాయి? ఏమి లేవు. కానీ అల్లదొకటి ఏందది పెది కింద పెట్టుకుంటాను అంతే. నువ్వు నీ పెదం కింద పెట్టుకున్నదే నీ కొంప ముంచిందిరా నాయన, నీకు క్యాన్సర్ వచ్చిందిరా అని చెప్పాడట. అంతే, టప్పునాడు పడిపోయాడు. నీళ్లు కొట్టుకుని లేపుకొని ఇంటికి తీసుకుపోయారు అంతే. పిల్లరా, మొక్కలండి మొక్కలు. దేవుని మాటలు విననివ్వకుండా దెయ్యం లోక లోకము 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 లోకాశలు నేత్రాశలు కళ్ళు జిగేల్ కలర్ఫుల్. కలర్ తక్కువ ఉంటే ఏనగా ఉంటామా? కలర్ ఏం బాగలేదు, ఈ డ్రెస్ వద్దు ఇంకో డ్రెస్, కలర్ఫుల్. కళ్ళల్లో దేవుడు నీ కళ్ళల్లో కలర్ కెమెరా పెట్టానని ఆయన బాధపడుతున్నాడండి ఇప్పుడు. తెలుసా మీకు సంగతి? ఈ ప్రకృతిని చూసి నన్ను ఆరాధించాలి, నన్ను గణపరచాలి, సువిశాలమైన ప్రకృతిలో ఉన్న రంగులను ఆస్వాదించి నన్ను గుర్తించాలని దేవుడు మన కళ్ళల్లో ఏం కెమెరా పెట్టాడు? అంటే మీకు ఎరుపు నలుపు పసుపు ఆకుపచ్చ అన్నీ కనపడుతున్నాయా, లేకపోతే నలుపు తెలుపు కనపడుతున్నాయా? అన్నీ మన వాళ్ళు పూర్వీకులే ఇంట్లో నల్ల టీవీ ఉండేసరికి నలుపు తెలుపు బ్లాక్ అండ్ వైట్ కదండి పూర్వీకులు. ఎవరన్నా ఒకరు కలర్ టీవీ పెట్టుకునేసరికి మనోళ్ళు ఊరకుండరు ఇల్లు. ఏమండి వాళ్ళు చూడండి రంగులు రంగుల బాక్స్ వాళ్ళ ఇంట్లో, మన దగ్గర ఏమో నలుపు తెలుపు త్వరగాదే అండి. ఏమండి గోల్ చేసేవాళ్ళు. ఇప్పుడు అందరికీ కలరేలండి టీవీలు, ఎక్కడ పట్టిన కలర్ టీవీలే. ఒకవేళ నీ ఇంట్లో కలర్ టీవీ ఉన్నా నీ కళ్ళల్లో కలర్ కెమెరా పెట్టలేదనుకో, నీ సంగతి ఏంది? కలర్ కెమెరా పెట్టాడు ఎందుకు? ప్రకృతిని చూసి ఆయన తెలుసుకోవాలని. ఈ రోజు ఆయన బాధపడుతున్నాడు, వీళ్ళకి లేనిపోయింది కలర్ కెమెరా ఇచ్చి పాడు చేశాను. ఆ కళ్ళల్లో బ్లాక్ అండ్ వైట్ కెమెరా పెట్టుంటే బైబిల్ ఏంటి? బైబిల్ ఏంటి? బ్లాక్ అండ్ వైటేనండి, నలుపు తెలుపు. ఆ కళ్ళల్లో బ్లాక్ అండ్ వైట్ కెమెరాలు పెట్టుంటే బైబిల్ చదివి బాగుపడేవాళ్ళు, లేనిపోయింది కలర్ కెమెరాలు పెట్టాను అని బాధపడుతున్నాడు ఆయన. లోకాశ, లోకపు కోరికలు. నిజంగా మన విరోధి, మన ఇంటి పక్కన వాడు విరోధి అనుకుంటాం, మన పక్కింటి వాడు విరోధి అనుకుంటాం, వారు శత్రువులు వీరు శత్రువులు, వీరెవరు మనకు శత్రువులు కాదు. ప్రపంచంలో పుట్టుకొచ్చిన ప్రతి మనిషి మన అన్న, మన తమ్ముడు, మన చెల్లి, మన తల్లి, మన సోదరుడు. అవ్వ ఆదాముల నుంచి ప్రపంచంలో సువిశాలమైన ప్రకృతిలో ఆరిన నేల మీద ఉన్న రెండు వందల ఎనభై దేశాలలో ఉన్న ప్రతి మనిషి సోదరుడే.
వీరెవరు మనకు శత్రువులు కాదు. దేశాలుగా, వర్గాలుగా, ప్రాంతాలుగా, మతాలుగా విభేదాలతో విచ్ఛిన్నమయ్యారే కానీ మూలానికి వెళితే ఆది మానవుడు ఆదాం, ఆడమ్ అండ్ ఈవ్, వీరి నుంచి వచ్చిన సంతతే భూమి మీద ఉన్న మనం అందరం. వీరిని శత్రువులు అనుకుంటుంది సమాజంలో ఉన్న వారంతా. వీరు కాదు మన శత్రువులు, ఒకే ఒక్కడున్నాడు, వాడే మన విరోధి అయినా అపవాది. చాప కింద నీరులా సమాజంలో ఉన్న మనుషులను నిర్వీర్యం చేయాలని వాడు కత్తి కట్టాడండి, కత్తి కట్టాడు. ఎలాగైనా వాడి వలలో వేసుకోవాలి. దేవుని సభలో జరిగినట్లు సాతాను సభలు జరగవే. దేవుని కూడికలు జరుగుతున్నట్టు వాడు ఎక్కడా బహిరంగ సభలు పెట్టడే. కానీ ఎందుకు ఈరోజు మనుషులంతా వాడి వశానికి వెళ్ళారంటే చాప కింద నీరులా సినీ మీడియాలో వాడు దూరాడండి. ఈరోజు సినీ మీడియాలో వాక్యంతో మనం ఒకవైపు దేవుని కొరకు ఉత్తేజులంగా చేసి భవిష్యత్ కాలంలో బిడ్డల్ని పరలోక రాజ్యానికి చేర్చాలని ప్రయాస పడుతుంటే దయ్యం బుల్లి తెరలతో సినీ మీడియాలో సమాజంలో ఉన్న యువతరాన్ని ఈరోజు రెచ్చగొడుతుందండి. సినీ మీడియా మన యువతరాన్ని ఎంత పాడు చేస్తుందో తెలుసా మీకు? మన యవ్వన బిడ్డల్ని ఎంత భయంకరమైన దురలవాట్లకు దగ్గర చేస్తుందో తెలుసా? సినీ మీడియా అండి. మన బిడ్డలు తప్పు కాదండి, మన బిడ్డలు తప్పు కాదు. వాడు వేసిన వల, ఇంటర్నెట్ అనేటువంటి ఒక వల, సినీ మీడియా అనేటువంటి ఒక వల, ఈ వలల్లో మన బిడ్డలు చిక్కుకొని పోయి బయటకు రాలేని స్థితికి వెళ్ళిపోయారండి. ఎలాంటి వల అండి వాడేసింది, ఎలాంటి వల? దేవుడేమో మరణించిన తరువాత పరలోకం ఉంది, పాతాళం ఉందని ఆయన తెలియజేస్తా ఉంటే సాతాను ఏం చెప్పిందో తెలుసండి? ఈ సినీ మీడియాలో దూరి, ప్రియమైన నా భక్తులారా, చస్తే గొడవ లేదు, చచ్చేదాకా మీ ఇష్టం వచ్చినట్టు పోకిరిలాగా, ఇడియట్ లాగా, పోరంబోకిలాగా, బలాదూర్లాగా నేనింతే. ఏంటి ఎన్ని సినిమా పేర్లు? మిరపకాయ, అనపకాయ, పసపకాయ, ఆకాయ, ఈకాయ. ఏమండి, సమాజంలో ఉన్న మనుషులు, సమాజంలో ఉన్న మనుషులను దయ్యం మీడియాతో మోసం చేస్తుందండి ఈరోజు. డైరెక్టర్లను అడిగితే వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? వీళ్ళకి మంచి పేర్లు పెడితే వీళ్ళు రావట్లేదండి, అందుకే మేము ఇవి పెట్టామంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళకి డబ్బులు కావాలిగా. వాళ్ళు మంచి పేర్లు పెట్టి మంచి చిత్రాలు తీస్తే రావట్లేదట, అందుకని ఈ పెడితేనే ఈ చూపిస్తేనే వస్తున్నారట. ఏంటండి ఈ అశ్లీల దృశ్యాలు? ఈ సినీ మీడియా మనిషిని ఏ వైపు తీసుకువెళ్తుంది? తప్పు వాళ్ళది కూడా కాదు, కానీ వాళ్ళలో ఉండి వాళ్ళని ఆడిస్తున్న దయ్యం, వాళ్ళని ఆడిస్తున్న దయ్యం. ఆంధ్ర రాష్ట్రంలో ఆ వాల్ పోస్టులు చూస్తుంటే సిగ్గుతో తల దించుకుంటానండి. మరి ఎంపీలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ సిగ్గుతో తల దించుకోవాలి.
స్త్రీమూర్తిగా దేవుడు చెప్పినట్లుగా వస్త్రాలంకరణలో చేరి భారతదేశ సంస్కృతి సాంప్రదాయం ఎంతో గొప్పదిగా చక్కని చీరను కట్టుకొని చేతులు కనపడకుండా చక్కని బ్లౌజును వేసుకొని చక్కగా ఉండే ఒకనాటి సమాజంలో ఉన్న స్త్రీ ఈరోజు సినీ మీడియా ద్వారా వాళ్ళు చూపించిన ఫ్యాషన్లను ఈరోజు మన వాళ్ళు అలవాటు చేసుకున్నారండి. వాళ్ళు చూపించిన ఫ్యాషన్లు ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం అండి. ఆ వాల్ పోస్టర్లను చూస్తుంటే ఎంత చండాలం అండి, ఎంత చండాలం. బిడ్డలను మోసం చేస్తుందండి ఈరోజు. యవ్వన బిడ్డలను యవ్వన బిడ్డలను వారి కోరికలను రేపుతోంది. వారి జీవితంలో దేవుణ్ణి పక్కన పెట్టేలా, దేవుణ్ణి మరచిపోయేలా అనుభవించరా రాజ్యాన్ని లోకం మీదకు తీసుకువెళ్ళిందండి ఇది లోకం మీదకి. ఈరోజు మనుషుడు ఈ కోరికల వలయంలో చిక్కుకొని ప్రేమ అనే మాయలో, మత్తులో, ఈ మీడియాలో ఉన్నటువంటి పరిస్థితుల్లో బిడ్డలకు తెలియక ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో తెలుసా? లోకాశ, నేత్రాశ, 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 నేత్రాశ. ఈరోజు కళ్ళకు ఆశ చూపించిందండి అది. కళ్ళకు కోరుకున్నది కట్టుకో, కోరుకున్నది తిను, కోరుకున్నది చెయ్యి, అనుభవించు ప్రపంచాన్ని. దీనికి మించింది ఇంకేముంది? దేవుడు అంటున్నాడు, మరణం తర్వాత మరో రెండు లోకాలు. దేవుని కోసం బ్రతికితే పరలోకం, దేవుని కోసం బతకకపోతే పాతాళం. నీ జీవితం అరవై సంవత్సరాల భూకాలం భూకాల పరిమితికి సంబంధించినది కాదే. ఇదే శాశ్వతమైన జీవితం నీది కాదే. ఒకవేళ ఇదే శాశ్వత జీవితం అనుకుంటే మన నాయకుడు మన కోసం ప్రాణ త్యాగం చేసిన యేసు ప్రభు వారు ఎందుకు ముప్పై మూడున్నర సంవత్సరానికి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి? ఆయన అనుకుంటే మూడు వందల సంవత్సరాలు బ్రతకలేడా భూమి మీద? ఎందుకో తెలుసా? ఆయన ఈ భూలోకానికి వస్తున్నప్పుడు ఒకే ఒక్క మాట అన్నాడు, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఇదిగో వచ్చి ఉన్నాను అన్నాడు. ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఐదో వచనం చూడండి.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు యేసు ప్రభు వారు ఈ లోకంలో ప్రవేశిస్తున్నాడు. తల్లి గర్భములో, మరియ తల్లి గర్భములోనికి తను ప్రవేశిస్తున్నాడు. అంటే ఈ లోకంలోనికి ప్రవేశించక మునుపు ఆయన మరో లోకంలో ఉన్నాడు. అదే పరలోకం, అదే పరలోకం. ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఆయన ఇలాగ చెప్పుచున్నాడు, బలియు అర్పణ నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి.
బలియు నాకు ఒక శరీరమును పూర్ణ హోమములు
పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు.
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము, నన్ను గూర్చి రాయబడిన ప్రకారం. ఏం రాయబడింది ఆయన గురించి?
దేవా,
పాత నిబంధనలో యెషయా గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, మన కోసం ఒక గొర్రె పిల్ల వస్తుంది, ఆయన సిలువలో బలియాగమవుతాడు, ఆయన ద్వారా ప్రపంచ ప్రజలకు రక్షణ కావాలి అని ఆయన గురించి ఏ లేఖనాలైతే రాయబడ్డాయో ఆ లేఖనాలను నెరవేర్చటానికి మాత్రమే భూమి మీదకు వచ్చాడు. తర్వాత చదవండి సార్.
దేవా నీ చిత్తము
దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను.
ఉన్నానంటిని. వచ్చి
ఇదిగో నేను వచ్చి ఉన్నాను. యేసు ప్రభు వారు వచ్చారు, వచ్చారు. ఏమండి, ఆంధ్ర రాష్ట్రం నుంచి నేను ఇక్కడికి వచ్చాను. వచ్చిన వాడిని ఇక్కడే ఉంటానా? ఎప్పుడెప్పుడు అయిపోద్దా రైలు ఎక్కుదామని ఉన్నాను. ఎందుకంటే నేను అక్కడి నుంచి వచ్చాను. వచ్చిన వాడిని ఇక్కడే ఉంటే ఎలా? నా స్వప్రాంతానికి నేను వెళ్ళాలి. యేసు ప్రభు వారు కూడా వచ్చారు, పరలోకము నుండి వచ్చారు, పరలోకము నుండి వచ్చారు, పరలోకం నుంచి ఆయన పరలోకం నుంచి వచ్చాడు రాలేదు. ఒకసారి ఆ మాట కూడా చూద్దాం. ఒకసారి బైబిల్ తీర్చి యోహాను సువార్త మూడో అధ్యాయము పదమూడవ వచనం. అనగా పరలోకమున ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు.
అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే
పరలోకంలో ఉన్నవాడు ఈ లోకంలోనికి తల్లి గర్భంలోనికి ప్రవేశించిన వాడు మరణం తరువాత ముద్దించేడుగా తిరిగి లేచి ఆయన కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నవాడు. ఆయన కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నవాడు. ఈ భూమి మీదకు వచ్చిన యేసు ప్రభు వారు మన కోసం నివాసాలు సిద్ధపరచడానికి వెళ్ళానన్నాడండి. పరలోకం మంది ఈ ఊరు కాదు, మంది ఇది, ఇది సొంతది కాదు. మనం యాత్రికులం, పరదేశులం. మన పితరులను అడిగితే చెప్తారు వాళ్ళు, రేపు చెప్తాను ఆ మాటలు. మంది ఈ ప్రాంతం కాదు, మనం భూలోక వాసులం కాదు. కొన్నాళ్ళు ఉండటానికి ఆయన చెప్పిన పనిని జరిగించి ఆయన చిత్తాన్ని నెరవేర్చి తన దగ్గరికి వెళ్ళటానికి వచ్చిన వారము మాత్రమే తప్పితే మనం ఈ లోకంలో ఉండవలసిన వారము కానే కాదు. వచ్చిన వారం సాతానేసిన మాయలో చిక్కుకొని దీనికి మించిన రంగుల ప్రపంచం ఇక్కడ ఎక్కడే ఉంది. పబ్బులు, క్లబ్బులు, షాపింగ్ మాల్లు, ఏమండి వీడియో గేమ్లు, క్రికెట్లు, ఏంటండి మనిషికి ఈరోజు విలాసం. విలాసం ముసుగులో యేసుని మరిచిన ఓ సోదరుడా, ఈ రాత్రి నువ్వు గుర్తించు. ఈ విలాసం భూమి మీద నువ్వు ఉన్నంతసేపే. ఒకరోజు భూమిని నువ్వు విడిచిపెట్టాలి మరణం పేరుతో. మరణం లేదా? మరణం లేదా? మరణం ఉంది. దేవుడు చెబుతున్న మాట, ప్రతి మనిషికి మరణం తథ్యం. ఏదో ఒక రోజు మనిషి మరణించాలే. మరణించిన తర్వాత నీ పరిస్థితి ఏంటి నువ్వు ఆలోచించకపోతే నీ జీవితంలో నీ మనోనేత్రాలు ఇంకా వెలగకుండా ఉన్నట్లే. ఆ పరలోకం చేరనివ్వకుండా అపవాది ఇప్పటికే మన మనోనేత్రాలను మూసిందండి. ఆయన మాటలు వినకూడదు, దేవుని గురించి తెలుసుకోకూడదు, ఆత్మతో సత్యముతో ఆరాధించే బిడ్డలు ఉండకూడదు అని ఈరోజు సాతాను మన మీద అస్త్రాలను సంధించింది పిల్లరా, సంధించింది. పరలోకం ఉంది, పరలోకం నుంచి యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చారు. చివరిగా ఒక పాట, మరి పాతాళం కూడా ఉందో లేదో కూడా చూడాలి కదా. మరి ఎలా తెలుసుకుంటావు తోమా? ఏం లేదు, ఏలు పెట్టి చూసి తెలుసుకుంటాను అన్నాడు తోమగారు. ఆయన శిష్యులు మనం చూద్దాం పాతాళం ఎలా ఉంటుందో.
పాతాళం ఎలా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చాడు. వచ్చిన ఆయన చిత్తాన్ని కలిగి రక్షణను ప్రతి మనిషికి ఇచ్చి, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే పరలోకానికి చేరతాడని చెప్పి, ఇదిగో ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఎవరైతే ఆయన సేవిస్తారో, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి.
దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను.
నేను వెళ్ళి
వెళ్ళాడు పరలోకం. ఆయనే మార్గము, సత్యము, జీవమని గుర్తిస్తారో వారందరికీ పరలోకములో బంగారపు వీధుల్లో ఉండే వజ్ర వైడూరాలతో కట్టబడేటువంటి ఆత్మల నిలయమైనటువంటి ఆ యొక్క గొప్ప లోకాన్ని ఆయన కట్టబోతున్నాడు, పరలోకం. దానిని విశ్వసించకపోతే, దానిని నమ్మకపోతే మన కోసం పొంచుకొని ఉంది మహాభయంకరంగా పాతాళం. మహాభయంకరంగా పాతాళం ఎక్కడుందిలేండి, ఎవరు చూసి వచ్చారులేండి అనుకుంటున్నారా? ఉంది, ఉంది. అమెరికా చూసి వచ్చామా? లేదంటారా? ఉంది. మరి పరలోకం చాలా దూరం కదండి, పాతాళం చాలా దూరం కదండి, అది ఎలా చూసి వస్తామండి? అమెరికా అంటే ఇక్కడ ఉంది కాబట్టి, భూమి మీద ఆ పటంలో ఉంది కాబట్టి తెలుసు. ఈ బస్సు మనందరిది అని రాసింది. ఏం రాసింది? ఈ బస్సు మనందరిది. అప్పుడు అంటున్నాడట కండక్టర్తో ఎక్కిన ఆయన, కండక్టర్ గారు మీరే చదివారు కదా ఈ బస్సు మనందరిది అని. ఆ నడుపుతున్నందుకు డ్రైవర్ది, టికెట్లు కొడుతున్నందుకు నీది, ఎక్కినందుకు నాది, పోనీ అన్నాడట. ఎంత తెలియకల్లాడండి, ఎంత తెలియకల్లాడు చూడండి. బస్సు అంటే ప్రభుత్వపు ఆస్తి కనుక, ప్రభుత్వం అంటే ప్రజలు కనుక, ప్రజల ఆస్తి ప్రజలు రక్షించుకోవాలి కనుక ఈ బస్సు మన అందరిదండి. రాస్తే మనోడు అతి తెలివి ఉపయోగించి ఏమన్నాడు, ఈ బస్సు నాది కూడా ఉండి పోనీ అన్నాడట. ఆ మధ్యలో వస్తుంటే ముసోగా ఒకటి ఉంటుందట. అక్కడికి వచ్చినాక అంటున్నాడు, ముందు టికెట్ తీసుకుంటావు, దీంట్లో నెట్టమంటావా అని. నీతో గోల ఎందుకులే, ఈ రోజుకు తీసుకుంటారని ఎక్కువ వచ్చేసాడట తీసుకొని. ఈరోజు క్రైస్తవ సమాజం కూడా ఎలా అయిపోయిందంటే, యేసుప్రభు అంటే ఎవరు అనుకున్నావు బ్రదర్? మా దేవుడు బ్రదర్, మా దేవుడు. అసలు చర్చి కట్టించింది ఎవరో తెలుసా బ్రదర్? మా తాతోళ్ళ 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 ముత్తాత, మా తాతోళ్ళ తాతోళ్ళ ముత్తాత బ్రదర్ చర్చి కట్టింది. అసలు క్రిస్మస్ పండుగ ఎప్పుడో తెలుసా బ్రదర్? అదే బ్రదర్. అసలు ఆ రోజు ఎంత ఖర్చు చేస్తానో తెలుసా బ్రదర్? ఆ రోజు మా చర్చిలో ఉన్నటువంటి ప్యాషన్తో ఎక్కడ ఉన్నది బ్రదర్?
అన్నీ అన్నాడండి. ఒక ఒకతన్ని అడిగితే చివరికి నేను ఒకే ఒక ప్రశ్న వేశాను, మంచిదే బ్రదర్, చర్చి నాదేనన్నావు, మా తాతగారు కట్టించారన్నావు, యేసు ప్రభు మన దేవుడు అన్నావు, పండక్కి చేస్తానన్నావు, ఎప్పుడు బాధ వచ్చినా పోయి మొక్కుతానన్నావు, అన్నీ అన్నావు, బ్రదర్ నీకు టికెట్ ఉందా బ్రదర్ అని అడిగాడు. బాప్తిస్మం అనే టికెట్ లేని ప్రయాణం నీకు కూడా నేరమే, నేరమే. ఇప్పుడు కాదు బ్రదర్ తర్వాత, ఇప్పుడు కాదు బ్రదర్ తర్వాత, ఎప్పుడు తర్వాత? ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి లాంటి జీవితం నీది తెలుసా? త్రాసు మీద ధూళి లాంటి జీవితం నీది తెలుసా? బుడగ పగిలినట్టు పడిగే జీవితం నీది తెలుసా? ఇప్పుడే వస్తానంటాడు, వచ్చేటప్పుడు పెట్టెలో వస్తాడు, అది మానవ జీవితం అని నీకు తెలుసా? రాజ్యాలు లేని రాజులే ఈ లోకంలో మట్టి కరిచారు. మనమెంత, మన జీవిత అధికారం ఎంత? వారికన్నా గొప్పవారిమా? వారికన్నా మేధస్సు కలిగిన వారిమా? వారికన్నా ధనం కలిగిన వారిమా? వారికన్నా పేరు ప్రఖ్యాతలు కలిగిన వారమా? వారే మట్టిలో కప్పబడ్డారే, మనం ఏ రోజు కప్పబడకపోతామా చెప్పం. ఆ రోజుకు నువ్వు గనుక బాప్తిసం పొంది ఉండకపోతే మరణం తరువాత మహాభయంకరమైన పాతాళం నోరు తెరుచుకొని నీకోసం ఎదురు చూస్తుంది. దానిని తప్పించుకోవాలంటే ఇప్పుడే బాప్తిసం పొందటానికి, క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించడానికి నువ్వు సిద్ధపడాలి. ఎప్పుడు చెప్పేయాలండి, ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి వద్దు ఈ మాటల్లో. సంవత్సరాలు గతించుతున్నప్పుడు యేసయ్య ఏమంటున్నాడు తెలుసా? గొడ్డలి చెట్ల వేరునా ఉంచబడి ఉన్నది. ఇంకో సంవత్సరం ఇంకో సంవత్సరం పెట్టిస్తాను మన బిడ్డలతోటి మీటింగులు, ఎన్ని సంవత్సరాలు ఈడు ఉంటాడో చూస్తాను. ఈ సంవత్సరం కూడా ఉండకపోతే, వినకపోతే, మారకపోతే చెట్టు దగ్గర ఏముంది? గొడ్డలి. నీకోసమే ఈ సభ. ఓ యవ్వన సోదరుడు, ఆ పాపపు జీవితంలో, మలినమైన జీవితంలో, ఈ లోకమే శాశ్వతమని రంగుల ప్రపంచం కోసం పరుగులు తీస్తున్న ఓ సోదరా, ఓ సోదరి, నీకోసమే ఈ సభలో. నీ జీవితాన్ని మార్చుకో. పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం కావాలని క్రీస్తు కోరుకున్నాడు. అపవిత్రమైన జీవితంతో, మలినమైన జీవితంతో, పాపములో రోత జీవితాన్ని జీవిస్తూ దేవునికి దూరం అవుతున్న మనకు దేవుడు హెచ్చరిస్తున్న హెచ్చరిక ఏమిటో తెలుసా? ఈ క్షణమే మిక్కిలి అనుకూలమైన సమయం. రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలాగో తప్పించుకుంటామని ప్రశ్నిస్తున్నాడు. నిర్లక్ష్యం వద్దు. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును.
పాపము చేసిన వారిని పట్టుకొనును.
అరే వస్తున్నారు, వస్తున్నారు, గుడ్ క్యాచ్ పట్టేస్తున్నాడు. వేసుకొని బుట్టలో వేసుకొని బల్లే బల్లే బల్లే. ప్రియ సోదర, ప్రియ సోదరి, భూమి మీద ఉన్నప్పుడే పరలోకం వెళ్ళాలన్నా పాతాళం వెళ్ళాలన్నా నిర్ణయం తీసుకునే అర్హత ఇక్కడే ఉంది. లాజరు ధనవంతుడు మీకు తెలుసు కదా. ధనవంతుడు బ్రతికున్న నాళ్ళు దేవుని కోసం బ్రతకలేదు, సుఖాల వలయంలో చిక్కుకున్నాడు. చచ్చిన తర్వాత, పాతాళంలోనికి వెళ్ళిన తర్వాత ఆరని మంటల్లో కాలుతున్నప్పుడు జ్ఞానం వచ్చిందండి.
జ్ఞానం వచ్చింది. అయ్యో తండ్రి ఏంటి మంటలు? అవునాయన అవును. సినిమాలు కూడా మంచి పాటలు నేర్పిస్తాయండి మన పిల్లలకి, మంచి పాటలు నేర్పిస్తాయి. ఊరు పోతే ఒకడు పాడుతున్నాడు. ఇవన్నీ మీకు చెప్పాలి, ఎందుకంటే మీ బిడ్డలు పాడకుండా దేవుని పాటలు నేర్చుకోవడానికి జాగ్రత్త పడాలి. ఒకడు పాడుతున్నాడు, ఈ మాత్రం చాలునా ఇంకా కొంచెం పెంచనా అన్నాడు. ఏంట్రది? అవునారా, మంచిది. ఇలాంటోడు చచ్చినాక పాతాళంలోనికి పడిన తర్వాత దేవుడు పాడే పాట ఏంటో తెలుసా? ఏరా ఏం పాట పాడావు? ఇప్పుడు ఎందుకు లేదు తండ్రి అసలే అడుస్తున్నాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? కింద ఇంకాస్త మంట రేజ్ చేసి ఈ మాత్రం చాలునా అంటాడు ఆయన. తండ్రి అని ఏడుస్తూ, కాదురా నీకు ఈ మాత్రం చాలుదురా, ఇంకా కొంచెము పెంచాలి. ఇంకా కొంతమంది ఏం పాట పాడుతున్నారంటే ఈ మధ్య సాతాను అన్నీ నేర్పుకుంటూ వచ్చిందండి. వాళ్ళే నేర్పింది అది. చస్తే గొడవ లేదని చెప్పింది, ఈ మాత్రం చాలదని చెప్పింది. ఈ మధ్య ఏం చదువుతుందంటే కెవ్వు కేక. మీరు విన్నారో లేదో మరి, ఇక్కడ ఆంధ్ర పాటలు కదండి, ఇంత దూరం వచ్చాయో లేదో మరి, వచ్చే ఉంటుంది, ఎందుకంటే ఆంధ్ర అంటే అభిమానం కదా. కెవ్వు కేక. మన క్రైస్తవ బిడ్డలు కూడా పెళ్లి చేసుకునేటప్పుడు ముందు ఒక పాట, ఘనత మహిమ నీకే ఏసయ్య, మొదటి పాట. అది అయిపోగానే రెండోది కెవ్వు కేక అంటుందండి ఒక చోట. ఏడైతే మార్చిపోతే సెప్టెంబర్, ఏడ పిల్ల పక్క పోతే తూచి, ఆడికి పోతే తూచి లేదు, మార్చి లేదు, సెప్టెంబర్ లేదు. ఒక్కసారి పోయి పడ్డావంటే కెవ్వు కేకే. అక్కడ కేక వేయకుండా ఇక్కడ నీ కన్న తండ్రిని కేక వేస్తే ఆదరించటానికి నిన్ను ప్రేమిస్తున్నాడు. దినమెల్లా చేతులు చాచి నా బిడ్డలు నా దగ్గరకు రావాలి. మారని హృదయం ఇంకా ఎన్నాళ్ళు? నా బిడ్డ మారాలి, రక్షణ పొందాలి, బాప్తిసం పొందాలి, నా బిడ్డగా జీవించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. మారని ఓ సోదరా, ఓ సోదరి, ఈ ప్రాంగణంలో ఎవరైనా ఉంటే ఈ రాత్రి మారటానికి మీరు సిద్ధపడుతున్నారా? దేవుడేస్తున్న ప్రశ్న. రేపుకు రూపు లేదు. ఎప్పుడు అనుకుంటే నువ్వు పొరపడినట్లే. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకోవాలి. వాస్తవం. ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే నీవు ఎప్పుడో అనుకుంటే ఈలోపు మరణిస్తే నీ కోసం ఎదురు చూస్తున్న పాతాళాన్ని తప్పించుకోలేవు. నీతో దేవుడు మాట్లాడిన మాటలు ఈ రాత్రి నువ్వు అంగీకరించాలి. నీ హృదయాంతరాలలోనికి తీసుకువెళ్ళి ఈ రాత్రి జాగ్రత్తగా పడుకొని అన్నీ ఆలోచించి ఆలోచించి రేపు పగలు బాప్తిస్మాలు నీ అంగీకార మాట కమిటీ వారికి చెప్పి బాప్తిస్మాకి నువ్వు పొందటానికి దేవుడు నీకు ఒక చక్కని పిలుపునిస్తున్నాడు. అందరం లేచి నిలువబడినట్లయితే, అందరం లేచి నిలువబడినట్లయితే మన హృదయాలను మనం పరిశీలించుకుందాం. దేవుడు ఒకవైపు దినమెల్లా చేతులు చాచి నా బిడ్డలు నా దగ్గరకు రావాలి, నా బిడ్డలు నేనున్న పరలోకానికి రావాలి అని దేవుడు ఒకవైపు చేతులు చాచాడు. ఒకవైపు దయ్యం ఎవరిని మృంగుదోనా అని వెతుకుతూ తిరుగుతున్న దయ్యం వాడు మనలను పట్టుకొని జల్లించి ఉరులు ఒగ్గి గాలాన్ని వేసి వాడి బుట్టలో మనల్ని వేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. దెయ్యం వైపు వెళతావో, నీ కోసం ప్రాణం పెట్టి తన చివరి రక్తపు బొట్టు వరకు చిందించిన కలువరి బలియాగమైన నీ క్రీస్తు సిలువను చూస్తూ, నా కోసమే కదయ్యా, ఈ ఘోర పాపి కోసమే కదయ్యా నిన్ను నువ్వు తగ్గించుకున్నావే, నా కోసం సిలువ మరణం పొందావయ్యా. నీ మరణపు నీడ నాకు కావాలయ్యా. నీ రక్తములో నా పాపపు జీవితాన్ని, మలినమైన రోత జీవితాన్ని కడిగి పవిత్రపరచయ్యా. ప్రియ సోదర, ప్రియ సోదరి, ఈ రాత్రి దేవుని సన్నిధానంలో కన్నీరు కార్చు. ఈ రాత్రి దేవుని సన్నిధానంలో మొరపెట్టు. ఈ రాత్రి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మారు మనసు లేని వారలారా, ఇంకా ఎన్నాళ్ళు మీకోసం మీకోసం గొడ్డలి చెట్ల వేరున పెట్టబడి ఉన్నదే. నీవు ఫలించాలని దేవుడు ఈ కూడికలు పెట్టాడు. నీవు ఫలించాలని దైవ సేవకుడును దేవుడు ఇక్కడికి నడిపించాడు. ఈ రాత్రి నువ్వు నీ హృదయం అనే తలుపును తెరవాలి, క్రీస్తును లోనికి అంగీకరించాలి. ప్రియ సోదరా, ప్రియ సోదరి, ఇప్పుడు కాదులే ఎప్పుడు రక్షణ పొందుదామని వద్దు. రేపేం జరుగుతుందో తెలియని పరిస్థితి లోకంలో భయ.